హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి బుధవారం రోజు తీసుకున్నదన్నమాట. అంటే అదే అండి, క్రిస్మస్ పండగకి ముందు రోజు. వీడియో పెట్టడం అయితే లేట్ అయిందండి. ఎందుకంటే కొంచెం నాకు ఒంట్లో బాగాలేదన్నమాట. అదేంటి ఇందాక బాగున్నాను అని చెప్పేసి అన్నారు కదా అనేసి అనుకుంటారేమో. మామూలుగా అది వచ్చేస్తూ ఉంటుంది కదా కామన్గా. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారా అనేసి అట్లా చెప్పేసాను. కానీ నాకైతే కొంచెం ఒంట్లో బాగాలేదు, అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే ముందు రోజు తీసింది అప్లోడ్ చేయడం అయితే లేట్ అయిందనమాట. ఇంకా నేను వచ్చేసి 5:10కి అయితే లేచేసాను అన్నమాట. ఏమైందంటే చల్ల చలి కదండి, అసలు లేవాలంటేనే లేవబుద్ధి కావట్లేదు. అయినా కూడా నేను ఇంత తొందరగా ఎలా లేచానంటే పక్కనక్క వాళ్ళంతా కూడా ఊడ్చి నీళ్లు చల్లడం అంతా సౌండ్ నాకు వినిపిస్తుంది. ఇంకా పక్కన ఆడవాళ్ళు చేస్తుంటే మనం పడుకోవాలంటే అస్సలు పడుకోబుద్ధి కదా, అరే వాళ్ళు పని చేసుకుంటున్నారు మనం కూడా చేసుకోవాలనేసి అయితే అనిపిస్తూ ఉంటది కదా. అందుకని చెప్పేసి ఇంకా నాకు కూడా ఉండబుద్ధి కాలేదు. ఇంకొకటి నాకు కూడా పొద్దుటే లేవడం అంటే ఇష్టము. కాకపోతే ఈ చలికి లేవబుద్ధి కావట్లేదు. కానీ ఎప్పుడైనా సరే పెళ్ళికి ముందు కూడా నేను తొందరగా లేచి పనులు చేసుకోవడం అయితే చేసుకునేదాన్ని. కార్తీక మాసంలో చలి బాగానే ఉంటది కదా, అలాంటప్పుడు మేము ఊర్లో ఉన్నప్పుడైతే నా పెళ్ళి కాకముందుకు ఖచ్చితంగా పొద్దుటే పనులన్నీ చేసుకొని పెండతో కల్లాపు చల్లుకొని స్నానం చేసుకొని మరీ నేనైతే గుడికి వెళ్ళొచ్చేసేదాన్ని అన్నమాట. మా ఊర్లో అయితే ఇప్పటికీ కూడా కార్తీక మాసంలో పొద్దుటే అయితే గుడికి అందరు కూడా వెళ్తారు. చాలా బాగుంటది అన్నమాట. అయ్యగారు మంచి మంచి కథలు చెప్తారన్నమాట. ఇంకా ఆ విషయం అయితే నేను మళ్ళీ తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నా ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్, ఎందుకంటే నాకు ముగ్గుల పిచ్చి అన్నమాట. అయితే నా ముగ్గు బాగుందని చెప్పేసి పక్కన అక్క వాళ్ళైతే చూసి ఇంటి దగ్గరికి వచ్చి చూసి ఈరోజు ఏం ముగ్గు వేసింది లక్ష్మి అని చెప్పేసి చూసి మరి నా ముగ్గుకైతే కాంప్లిమెంట్ ఇస్తారన్నమాట. కాంప్లిమెంట్ అంటారా ఏంటో తెలీదు, నిజం చెప్తున్నా. అందరు కూడా బాగుంది లక్ష్మి, చాలా బాగా వేసినావు అంటారు. కాకపోతే ఇక్కడ వచ్చిన బాధల్లో ఒకటే అండి, మా ఇంటి ముందు ఎలకలైతే గుంతలు తోగేసినాయి అనమాట. అక్కడ మాలతోటి వేసుకుంటే బాగుండేది, కానీ నాకు మాల ఎక్కడ దొరకట్లేదు, అది అలాగే ఉండిపోతుంది. మా ఓనర్కి అయితే చెప్తూనే ఉన్నాం కానీ ఆయన అయితే రావట్లేదు. ఎప్పుడొచ్చి మంచిగా చేయిస్తారో ఏమో. నాకైతే ముగ్గు వేసుకోవడం అంటే చాలా ఇష్టము. అక్కడ చూస్తేనేమో అట్లా ఉంది. దాన్ని ఉన్నది కొంచెం పగలగొట్టేస్తే అయిపోతుంది, కానీ నాకే ముగ్గు వేసుకోవడానికి ఉండదని చెప్పేసి అట్లా ఉంచుకొని వేసుకుంటున్నాను. ముగ్గు అయితే నేను ఇంకొకటి వేయాలనుకున్నాను, కానీ అది సడన్గా మైండ్లోకి గుర్తుకు రాలేదన్నమాట. అయితే ముందు రోజు నైట్ నేను ఫోన్లో చూసాను, ఇంకా అది వేయాలనుకున్నాను, కానీ ఎందుకో సడన్గా నాకు గుర్తుకు రాలేదు. ఇంకెందుకులే గుర్తుకు రాంది వేసి టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నాకు వచ్చిన ముగ్గు అయితే ఇక్కడ వేసుకున్నాను. అందరినీ కూడా నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఏంటంటే నా వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
అలాగే వీడియో ఎట్లా అనిపించింది అనేసి కూడా కామెంట్ చేయండి. ఇంకేమైనా నేను మిస్టేక్స్ చేస్తున్నానా అని చెప్పేసి మీరు కామెంట్ చేస్తే నేనైతే ఖచ్చితంగా దాన్ని మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ముగ్గు చూసారు కదా ఇంకా ఎలా ఉందో, నా ముగ్గు అయితే చాలా బాగుంది అని నేను అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే కనుక ఖచ్చితంగా ముగ్గు గురించి కామెంట్ చేయండి, నేను చాలా హ్యాపీ అవుతానన్నమాట. ఇంకా ఈరోజు ఏమైందంటే కూర వచ్చేసి మెంతిం కూర చేసుకుందాం అనేసి అనుకున్నాను. ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేకుంటే గల్లీలోకి వస్తే తీసుకున్నాను. మెంతిం కూర చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా మెంతి కూర కట్ చేసుకొని ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా కట్ చేసుకొని ఫస్ట్ అయితే నేను బియ్యం నానబెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా కూరనైతే చేసుకున్నాను ముందుగా అయితే. ఎందుకంటే అన్నం ముందుగా వండేస్తే చల్లగా అయిపోతుంది కదా, ఎంతసేపు అవ్వదు, కాసేపట్లో అయిపోతుంది అన్నము. అందుకే ఇంకా ముందుగా కూర చేసుకొని తర్వాత అయితే అన్నం వండేసాను. నేనైతే కత్తిపీటతోనే కోసుకుంటానన్నమాట. మా ఊరు సైడ్ అయితే ఈలపీట అని అంటారు, ఇక్కడ చాలా మంది కత్తిపీట అంటారు కదా. నేను కత్తిపీటతోనే కట్ చేస్తాను. ఇది చాలా ముద్ద అయిపోయింది, అందుకే నేను అంతలా ఊగి ఊగి కొయ్యాల్సి వచ్చింది. ఏమైంది, కత్తిపీట అయితే చాలా ముద్దయింది. ఎందుకు అని అంటే చాలా రోజులైందనమాట మేము ఊరికి వెళ్ళి వచ్చే సంవత్సరంన్నర అట్లా ఉండొచ్చినాం కదా, దాన్ని యూజ్ చేయలేదు, అందుకే అది అట్లా అయిందేమో అనుకుంటున్నాను. ఇంకా మా నాన్న చాలా మంచిగా దాన్ని తరుగుతారంటారా, నూరుతారు కదా, మెత్తగా నూరుతారు. ఇంకా దాన్ని ఈసారి ఊరు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను, ప్రతిసారి గుర్తుకు రావట్లేదు. ఇక్కడ కత్తిపీటలు తరిగే అది మెత్తగా చేయడానికి వస్తారు, అది సాన పట్టియడం అంటాం కదా. వాళ్ళు వచ్చినప్పుడు నేను అడిగాను అన్నమాట. అడిగితే ఏమన్నారంటే 50 రూపాయలు అయితే చేస్తాము అనేసి అన్నారు. వామ్మో అన్ని డబ్బులా అని నేనంటే, నువ్వు ఒక్కదానివే అట్లాగన్నావమ్మా అనేసి అన్నారన్నమాట. అంటే నేను ఆ చిన్న కత్తిపీటకు అన్ని డబ్బులా అనేసి నేను అనుకున్నాను, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఊర్లో మా నాన్న అయితే ఊక అట్లా నూరేసి ఇస్తారు, మంచిగా అయిపోతది. అలాంటిది వీళ్ళు అన్ని డబ్బులు అడిగేశారు అనేసి అనుకున్నాను. ఆడవాళ్ళం అంటేనే రేట్లలో దేనికైనా కూడా తగ్గించి ఇవ్వడానికి ప్రయత్నిస్తాం కదా. ఇంకా నేను కూడా అందరిలాగే అనుకున్నాను. ఆయన అట్లా అంటే నేనేం ఫీల్ అవ్వలేదు. ఇంకా అది అలాగే ఉండిపోయింది. దాన్ని ఎప్పుడు చేస్తామో ఏమో. ఇంకా తర్వాత వచ్చేసి నేను పొయ్యినైతే తూడ్చుకున్నాను నీళ్లు చల్లుకొని. ఇంకా పొయ్యి తుడుచుకున్న తర్వాతనే పొయ్యి అంటించుకుంటాను అబ్బా నేను ఎప్పుడైనా సరే. పొద్దున్నే లేచిన కాసేపు కొంచెం ఇబ్బందిగా అనిపించినా కూడా పనులు అయితే తొందరగా అయిపోతాయి. నా మనసుకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఫాస్ట్గా పనులు అయిపోయినాయి కదా అని చెప్పేసి తెల్లారేసరికి పనులు అయిపోతాయి, మంచిగా అనిపిస్తుంది. వంట పని అయిపోతే మెయిన్గా ఎంతో పెద్ద పని అయిపోయినట్టుగా అనిపిస్తది. ఇంకా ఒక పక్క నేను ఇక్కడ వంట చేస్తుండగానే బయట అయితే సూర్యుడు అలా వచ్చేసాడు. అయితే కిటికీలు తలుపులు అయితే ఏమీ తెరవలేదన్నమాట. అస్సలు గాలి అయితే చాలా స్పీడ్గా ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట, చల్ల గాలి. అందుకని అస్సలు ఇల్లు అయితే తెరవనే తెరవను. పని అయిపోయిందంటే చాలు, బయట పని అయిపోతే మాత్రం ఇల్లు మూస్తే అసలు తీయను. తెల్లారేసరికల్లా పనులు ఒకదాని తర్వాత ఒకటి చేసుకొని మొత్తం అన్నీ అయిపోతే పూజ చేసుకోవాలని చెప్పేసి నా కోరిక. కానీ మా ఆయన అయితే ఇంట్లో ఉంటే పని అయితే అస్సలు తేలనివ్వడు అనమాట. ఇంకా మా ఆయన పడుకున్నాడు కాబట్టి నా వంట పని అయితే అయిపోయింది. లేస్తే మాత్రం మా ఆయనతోటి ఆ మాటలు ఈ మాటలు మాట్లాడుకుంటూ పని అవ్వదు. అయితే ఇక్కడ ఏమైంది, నేను మా ఆయన రోజులాగానే తొందరగా 7:30 8కి అట్లా వెళ్ళిపోతారనమాట రోజు. ఇంక ఈ రోజు కూడా అట్లనే వెళ్ళిపోతారేమో. మా ఆయన వెళ్ళేసరికి అన్నం కూర బాక్స్ రెడీ చేసి పెడితే మా ఆయన వెళ్ళిపోతే నేను పూజ చేసుకుందాము అనేసి అనుకున్నాను. కానీ అట్లా అవ్వలేదు. ఏమైందంటే క్రిస్మస్కి ముందు రోజు అన్నాను కదా వీడియో తీసింది, అది ఏమైందంటే క్రిస్మస్కి ముందు రోజు కూడా సెలవులు ఇస్తారంట ఇక్కడ. చాలా వరకు నాకైతే ఐడియా లేదు. స్కూల్కి కూడా వెళ్ళాను కానీ నాకు అసలు గుర్తుకు లేదన్నమాట. అందుకని చెప్పేసి మా ఆయనకైతే గిరాకీ ఉండదంట. నేను షాక్ అయిపోయినా, ఏంటిది స్కూల్ పిల్లల్లాగా నీకు గిరాకీ ఎందుకు ఉండదు సెలవులు ఇస్తే అని అంటే, మరి అందరు కూడా జాబ్ చేసే వాళ్ళంతా సెలవులు ఇస్తే ఊరు వెళ్ళిపోవడానికి చూస్తారు, ముందే క్రిస్మస్ పండగ ఇంకా చాలా మంది సెలవులే ఉంటాయి, అందుకే గిరాకీ ఎక్కువ ఉండదు అని అంటే అయ్యో అవునా అనుకున్నాను నేను. ఇలా అయితే ఇలా జరిగిపోయిందన్నమాట. నేను ఇంకా తొందరగా పని చేసుకుని పొద్దున్నే లేచాను కదా, తొందరగా పూజ చేసుకుందాం అనుకుంటే మా ఆయన అయితే ఇంట్లోనే ఉండిపోయి బాగా లేట్ చేసిండనమాట. లేచిన తర్వాత ఫోను అది ఇది అవి ఇవి చూస్తూ ఇంకా మా ఆయన పాటలు వినడానికి అయితే ఒక బాక్స్ కొనుక్కున్నాడు అనమాట, స్పీకర్ రాక. దానికి ఇంకా పాటలు కనెక్ట్ చేసుకొని వింటా ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లేట్ అయిపోయింది పని. అంటే నా పని అయిపోయింది కానీ పూజ చేసుకోవడం అదైతే కుదరలేదు. మా ఆయన ఉండగానే చేసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా చేయలేదన్నమాట. ఊర్లో విషయాలు, తర్వాత మా పిల్లల గురించి అవి ఇవి మాట్లాడుకుంటూ ఇంకా మాకు టైం అయిపోయింది. ఇంకా మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నాకు ఓపిక రాలేదు చేద్దామంటే, ఇంకా అట్లా లేట్ అయింది, 10 అయింది కదా, ఇంక ఇప్పుడు ఎప్పుడు చేసుకోవాలని చెప్పేసి ఇంకా అసలు పూజ జోలికి ఏం వెళ్ళలేదన్నమాట. మా ఆయన వచ్చేసి చూడండి మంచం మీద నుంచి అస్సలు లేవట్లేదు చలికి. నిజంగా చలి చాలా ఎక్కువగా ఉంది. బయట చూడండి ఇలా వెలుతురు వచ్చింది కానీ నేనైతే ఇల్లు అయితే తెరవలేదు, చలి అంత విపరీతంగా పెడుతుంది. ఇంకా ఎట్లాగో లేట్ అయిపోయింది కదా, ఎందుకు ఇంకా పూజగా ఎట్లా చేసుకోను అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. అందుకని చెప్పేసి ఏం చేశానంటే మా ఆయనని పంపించిన తర్వాత అయితే నేను ఇల్లు అయితే ఎక్కడికక్కడ దుమ్ము పట్టేసింది. మొన్న ఈ మధ్యననే చేసినా కానీ అయినా కూడా మళ్ళీ దుమ్ము పట్టేసింది. ఇంకా అందుకే ఒక్కదాని తర్వాత ఒకటి మొత్తం ఇల్లునైనా నీట్గా చేసుకుందాంలే అనేసి అనుకున్నాను. ఎట్లాగో పండగ కూడా వస్తుంది కదా, ఇల్లునైతే దులుపుకొని చేసుకుందాము ఈరోజు ఇంకా బుధవారం అని చెప్పేసి ఇల్లు మొత్తం నీట్గా చేసుకున్నాను. అయితే ఈ వీడియోలో అయితే నేను అది చూపించలేను, ఎందుకంటే వీడియో లాంగ్ లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి దీంట్లో పెట్టలేదన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే మీతో ఇల్లు క్లీనింగ్ అయితే ఎట్లా చేసుకున్నాను అయితే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇంకో మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. నా వీడియోని ఎవరైతే ఇక్కడ వరకు చూస్తున్నారో వాళ్ళకైతే నిజంగా స్పెషల్ thanks అండి.